శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆశయం అనేది నెరవేరేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీరు ఉన్నటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఆ పనులలో వీళ్లకు ఖచ్చితంగా శుభ ఫలితం అనేది పొందుతారు. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఏకాగ్రచిత్తంతో పనులు చేయడం వలన అద్భుతమైన విజయం అనేది ఖచ్చితంగా సాధిస్తారు. ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున శుభ ఫలితాలు అనేవి అద్భుతంగా కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా వీళ్లకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేది మీరు పొందుతారు. ఇక అలాగే దగ్గర వారి వలన మీకు మేలు అనేది జరుగుతుంది. సమష్టి కృషితో మీరు ఖచ్చితంగా పైకి వస్తారు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున స్థిరాస్తి అనేది వృద్ధి చెందుతుంది. చంచల స్వభావం అనేది మీరు రానియకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. అనేక విధాలుగా మీకు మేలు అనేది జరుగుతుంది. గొప్ప కార్యాలను మీరు ప్రారంభించే శక్తి మీకు లభించబోతోంది. ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కూడా బుద్ధిబలంతో చేయడం ద్వారా ఖచ్చితంగా లక్ష్యాన్ని మీరు త్వరగా చేరుకుంటారు. ఇక అనుకున్నది సాధించగలరు. ఆర్థికంగా వీరికి లాభం అనేది అద్భుతంగా కనిపిస్తోంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు సాహసం వలన మీకు ఒక మేలు అనేది జరుగుతుంది. అయితే మొహమాటంతో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి మొహమాటాన్ని మీరు రేపటి రోజున పక్కన పెట్టండి. ఆర్థిక పరిపుష్టి అనేది కలుగుతుంది. చేస్తున్న పనులలో నైపుణ్యం, గుర్తింపు అనేది ఖచ్చితంగా లభిస్తాయి. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున నిరంతర సాధనతో పనులు అనేవి మీరు పూర్తి చేస్తారు. మిమ్మల్ని పూర్వపుణ్యం కాపాడుతుంది. ఆటంకాలు ఉన్నాయి, కొంచెం వాటిని చూస్తూ అడుగులు వేయండి. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా జాగ్రత్తగా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగిని ఉద్యోగస్తులకు అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. విద్యార్థులకు రేపటి రోజున చదువుల పట్ల వీళ్లకు ఇంట్రెస్ట్ అనేది అధికంగానే ఉంటుంది. కాకపోతే మీరు ఏం చదువుకోవాలి అనుకున్నా కూడా అది మీకు ఆరాటంగానే ఉంటుంది, కానీ చదువుకోలేరు. మీకు మైండ్ సెట్ అనేది డైవర్ట్ అయ్యేటటువంటి అంశాలు బాగా కనిపిస్తాయి. వాటిని చూస్తూ మీరు మీ చదువుని పక్కన పెట్టేస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు లాభదాయకమైనటువంటి స్థితి అనేది కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మీకు ఏదైనా పని జరగాలి అని కోరుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆ పనులు అనేవి జరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీరు ఆర్థిక పరంగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి మీకు ఆర్థిక లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక మేషరాశి వాళ్ళు రేపటి రోజున నూతన కార్యాలను చేపడతారు. అందులో సత్ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుతారు. ఇక అలాగే రేపటి రోజున మీకు ఆప్తులతో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొనే విధంగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఏవైనా ఇబ్బందులలో ఉంటే కనుక వాటి నుండి బయటపడడానికి మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు రేపటి రోజున సహాయాన్ని అందించబోతూ ఉన్నారు. ఇక సినీ నటులకు, దర్శక నిర్మాతలకు, సోషల్ మీడియా రంగానికి చెందిన వాళ్లకు, మీడియా వ్యక్తులందరికీ కూడా రేపటి రోజున అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులకు పలుకుబడి బాగా పెరుగుతుంది. సమాజంలో వీళ్లకు గొప్ప పేరు ప్రఖ్యాతలు అనేవి పెరుగుతాయి. ప్రజలలో వీరి పట్ల అంకిత భావం అనేది ఏర్పడుతుంది. చూశారు కదా, మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.